హలో, నవరాత్రి పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు మొదటి రోజు అమ్మవారి అవతారం వచ్చేసి Baala Tripura Sundari. ఇంకా నేను నైవేద్యంగా అయితే కట్టె పొంగల్ చేసుకుంటున్నాను. బియ్యం అండ్ పెసరపప్పు equal quantity half half glass తీసుకొని నానబెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్. తర్వాత 4 విజిల్స్ వచ్చాక ఇంకా అట్లా కొంచెం స్మాష్ చేస్తున్నాను స్పూన్తో, బాగా మెత్తగా ఉడికిపోద్ది కదా ఎలాగో. ఇంకా పోపుకైతే నేను ఆవాలు, జీలకర్ర, నెయ్యి వేసి నెయ్యిలో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా మిరియాలు, అలాగే క్యాషు వేసి ఇట్లా పోపు అయితే చేసుకున్నాను సింపుల్గా. ఇంకా నైవేద్యం అయితే రెడీ అయింది. పూజ చేసుకున్నాను. పూజ కూడా అంతా రెడీ అయిపోయింది. నైవేద్యం పెట్టేసి ఇంకా ధూప దీపాలతో ప్రశాంతంగా దేవుని అయితే దండం పెట్టుకున్నాము. ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఇలా నైవేద్యం పెట్టుకొని టెంపుల్కి వెళ్ళొస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. సో మా సైడ్ అయితే చాలా బాగా దసరా అంటే చాలా బిగ్ ఫెస్టివల్ ఫర్ అస్, చాలా బాగా ఉంటుంది. అఖండ జ్యోతి పెట్టుకుంటాము. ఇంకా ఇట్లా వెళ్ళే ముందు టెంపుల్కి బీట్రూట్ జ్యూస్ అయితే తాగేసాను. ఈరోజు డ్రెస్ కోడ్ వచ్చేసి వైట్ వేసుకుంటారు కదా, సో నేను ఇట్లా white top, pant and pink colour dupatta వేసుకున్నాను. టెంపుల్కి అయితే వెళ్ళిపోదామా. టెంపుల్లో అయితే ఎంత బాగా డెకరేట్ చేశారో, ఇంకా అమ్మవారి ఎంత కళగా ఉన్నారో. ప్రశాంతంగా దండం పెట్టుకొని ఒక 2 మినిట్స్ కూర్చొని ఇంకా అక్కడ కూడా కట్టె పొంగలే ఇచ్చాను ఈ విధంగా.